మహిళలకి గుడ్ న్యూస్ చెప్పారు సీఎం నారా చంద్రబాబు నాయుడు. సో తాజాగా నారా చంద్రబాబు నాయుడు ఇప్పుడు మహిళలకి భారీ గుడ్ న్యూస్ చెప్పారు. ఇప్పటికే పింఛన్స్ కి సంబంధించిన విషయంలో మరి 3000 నుంచి 4000కు పెంపు చేశారు. అలాగే ఏప్రిల్ నుంచి ఉన్న బకాయిలను కలిపి 7000గా మరి జూలై నెలలో ఇవ్వడానికైతే సిద్ధంగా ఉన్నారు. అంతేకాకుండా వృద్ధులకు అలాగే వికలాంగులకు కూడా భారీగా ఆధారాన్ని మార్చారు. ఇప్పటికే దానిని ఎన్టీఆర్ భరోసా అంటూ పేరు కూడా మార్చినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం మహిళల అకౌంట్లో ప్రభుత్వానికి సంబంధించి కొత్త ప్రభుత్వ కానుక నేరుగా పడబోతున్నట్టుగా అయితే సమాచారం. సో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. తన మంత్రివర్గ సహచరులతో ప్రమాణ స్వీకారం చేయించారు. అధికారంలోకి రాగానే పరిపాలనపై దృష్టి పడడంతో పాటుగా ప్రజలకిచ్చిన హామీల దిశగా అమలు చేశారు. జూన్ 13న చంద్రబాబు సీఎంగా బాధ్యతలు చేపట్టారు. ఈ నేపథ్యంలో అధికారం తీసుకున్న వెంటనే ప్రజా సంక్షేమంపై మరి దృష్టి పెట్టారు. ఏపీ మహిళలకు నెల తిరిగేలోపు తీపి కబురు చెప్పబోతున్నారు. ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీలను తూచా తప్పకుండా అమలు చేయాలని చెప్తున్నారు. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ కూడా వీటికి సంబంధించిన బాధ్యతలను నెరవేరుస్తూ ముందుకెళ్తున్నారు. ఇందులో భాగంగానే శ్రీనిధి కింద 18 ఏళ్లు నిండిన ప్రతి మహిళకు నెలకి 1500 జమ చేయడానికి సన్నాహాలు చేస్తున్నారట. మహిళలకు నెల నెలగా ఉచితంగా ఇచ్చే 1500 రూపాయలను నేరుగా వారి బ్యాంక్ అకౌంట్లో వేసేగా చర్యలు తీసుకుంటున్నారు. అధికారం చేపట్టి నెల తిరిగేలోపే మహిళా అకౌంట్లో ఈ డబ్బు పడేలా చర్యలు తీసుకుంటున్నారు కొత్త cm chandrababu naidu.